కథోలిక పీఠాధిపతి మోస్ట్ రెవరెండ్ బిషప్ జయరావు పొలిమేరను విశాఖపట్నం అగ్రపీఠానికి అగ్రహాధిపతిగా, అపోస్తలిక పరిపాలనా అధికారిగా అదనపు బాధ్యతలను ఫ్రాన్సిస్ పోప్ నియమించడం అభినందనీయమని మాజీ డిప్యూటీ సీఎం, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని పేర్కొన్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో క్రైస్తవ లోకానికి మంచి సందేశాలు అందిస్తూ ఏలూరు ఆర్సీఎం పీఠానికి పీఠాధిపతిగా ఉన్న బిషప్ రెవరెండ్ జయరావు పొలిమేరకు ఫ్రాన్సిస్ పోప్ ఎంతో ప్రతిష్టాత్మకమైన ఆధ్యాత్మికతతో కూడిన బాధ్యతలు.
Thank you sir. Please. నిన్ననే నేను ఈ టైంకి అనౌన్స్మెంట్ అయిపోయింది సార్, ఫోర్ థర్టీకి రోమ్లో రోమ్లో అనౌన్స్మెంట్ కాగానే ఇక్కడ మనం చేశారు.
Very happy.
ఇప్పుడు డబుల్ బాధ్యతలు మన
Jayakar corporator.
Kishore గారు, Suresh
Jayakar.
Rajbabu
దా Kiran, దా Kiran, దా
Tonakar my lord, my lord Bandaru Kiran
Kiran
Kiran,
Babu,
Kiran మన అబ్బాయి కదా కిరణ్ ఎక్కడ కూర్చోండి అందరు, అందరు కూర్చోండి.
Suresh Jayakar my lord, Suresh A M C director my lord,
Please sit down. Yeah Suresh, thank you very good. ఏమో
my lord Jay Jayakar my lord corporator.
okay, Jayakar, God bless you. Thank you.
మీకు డబుల్ ఇది పెద్ద
మాస్ కెథడ్రల్లో జరుగుతుంది.
రెండు ఇప్పుడు ఇది అది రెండు చూసుకోవాలా.
హౌస్.
థర్టీ అది జరుగుతుంది కార్యక్రమాలన్నీ మన వాళ్ళకి అందరూ తెలిసింది. యాక్చువల్గా నేను చెప్దాం అనుకున్నాను మీకు, కానీ ఇది చెప్పకూడదు, సీక్రెట్ అట్లా మీకు అప్పుడు తెలిసిందా?
నాకు ఈరోజు ఆఫ్టర్నూన్ నాకు తెలిసింది. ఈరోజు ఆఫ్టర్నూన్ నాకు.
ఓకే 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 యా మీరు కూడా ఇక అటు రావాలా, మనం వైజాగ్ వెళ్ళాలి మనం ఒకసారి. వైజాగ్ వెళ్తూ వస్తూ ఉండాలా. రైట్, అందరూ బాగున్నారా కార్పొరేటర్స్ అందరూ? రైట్, బాగా పనులు బాగా జరుగుతున్నాయా? నిర్మలమ్మ గారు బాగానే చేస్తున్నారు మా దగ్గర. చాలా సంతోషం. Shravan, Shravan, come here. They're all uh, classmates together in engineering onwards. Yeah.
కూర్చో.
They came all the way here. Yeah.
చాలా సంతోషం.
వేరే ప్రోగ్రామ్ మేము కలిసి ఒక రోజు.
పొద్దున Thank you Raju. Come father Salesian. రెడీగా ఉందా? వెళ్దాం, మీరు వెళ్ళండి, మీరు చూసుకోండి. రండి. సార్ ఉంటారు, సార్ ఉంటారు, నేను తీసుకురండి.
ఒకసారి మనందరం బయటకు వెళ్తే కొంచెం సేపు.
ఆంధ్రప్రదేశ్లో నాలుగు జిల్లాల ప్రజలకి ఈ మీడియా ద్వారా శుభములను ఆశీస్సులను తెలియజేస్తున్నాను. ఏలూరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కోనసీమ, అంబేద్కర్ జిల్లాల ప్రజలకి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు నిన్నటి రోజున ఇటలీ రోమ్ వాటికన్ సిటీ కాలమాన ప్రకారముగా మధ్యాహ్నం పన్నెండు గంటలకి, భారతదేశంలో మన కాలమాన ప్రకారముగా సాయంకాలం నాలుగున్నర గంటలకి అధికారపూర్వకముగా నన్ను, ఏలూరు పీఠాధిపతి నన్ను అగ్రపీఠం విశాఖపట్నానికి అపోస్తలిక పాలనాధికారిగా నిర్ణయించటం జరిగింది. ఈ జారీ చేసిన ప్రకటన నుండి అటు విశాఖపురి అగ్రపీఠ ప్రజలు, గురువులు, కన్యాస్త్రీలు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు మరియు మన ఏలూరు కథోలిక పీఠం నుండి గురువులు, కన్యాస్త్రీలు, దైవ ప్రజలు, ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు అందరూ కలిసి ఆనందముగా శుభములు తెలుపుతూ మీతో మేము ఉన్నాము ప్రార్థనాపూర్వకంగానే అభయమిస్తున్నటువంటి సందడిని చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది, ప్రోత్సాహకరంగా ఉంది. ఏలూరు కథోలిక పీఠం మరియు విశాఖపురి అగ్రపీఠం చాలా పెద్దవి. అటు విశ్వాసపరంగా, సామాజిక పరంగా చాలా అభివృద్ధి పదానికి ముందంజలో ఉంటూ ఐక్యతా భావానికి ప్రతీకగా నిలుస్తున్నటువంటి ఈ రెండు మేత్రాసులను బాధ్యత నా భుజస్కంధాలు పంపించినందుకు ఆ దేవునికి, పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాప గారికి, ఆయన రాయబడినటువంటి ఇండియాకి నేపాల్కి ఉన్నటువంటి ఆర్చ్ బిషప్ లియోపోల్దో జిరెల్లి నున్సియో గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. దేవుడు ఈ రెండు మేత్రాసనాన్ని చల్లగా చూడాలని, మరియ తల్లి మధ్యస్థ ప్రార్థనతో అందరూ ప్రేమ, ఐక్యత, ఆనందం, ఆయుష్, ఐశ్వర్యం కలిగి జీవించాలని ఆశిస్తున్నాను. మరొక్కసారి పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాప గారికి మరియు మన భారతదేశ రాయబారి అయినటువంటి ఆర్చ్ బిషప్ లియోపోల్దోలో జిరెల్లి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. God bless you all. Thank you very much. అందరూ నా కోసం ప్రార్థించండి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.